Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు అయితే స్వీట్ రెసిపీ మీకు చేసి చూపిస్తున్నాను. అదే అండి సేమ్యా పాయసము. కొద్దిమందికి సేమ్యా పాయసము చిక్కబడుతుందని, గట్టిగా అయిపోతుందని చెప్పి చాలామంది ఇష్టపడరు, చేయడానికి కానీ అంతగా ఇంట్రెస్ట్ చేయించరండి. నేను చిక్కబడకుండా ఎలా చేయాలో, లిక్విడ్గా ఎలా ఉండాలో చూపిస్తాను. అయితే కొలతలు మర్చిపోకండి. నేను ఇక్కడ కాల్ కేజీ రెండు వందల యాభై గ్రాములు సేమా తీసుకుంటున్నాను. అలాగే అదే కాల్ కేజీ షుగర్ తీసుకుంటున్నానండి. ఒక లీటరు ఖచ్చితంగా చిక్కటి పాలు ఉండాలి. మొదటగా ఒక ప్యాన్లో ఒకటిన్నర గే స్పూన్తో నెయ్యి వేసేసుకొని అందులో దూరగా సేమ్యాని వేయించుకుంటున్నాను చూడండి. ఇలాగా వేయించుకున్న తర్వాత మనము వాటర్ గ్లాస్ ఉంటుంది చూడండి, రెండు వందల ఎంఎల్ అంతా వాటర్ పోసేసేయండి. పలుకుగా ఉన్నప్పుడే పక్కన స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోనండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా ఊరిని ఇలాగా ఒక సేమియా తీసుకొని విరిచేస్తేనే పక్కకు అయిపోతే, రెండు ముక్కలు అయిపోతే తీసేయండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో నేను తగినంత నెయ్యి వేస్తున్నాను. ఈ పాయసానికి నెయ్యి ఉంటేనే బాగుంటుంది కదా. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అదే బాండి తీసేసుకొని ఆ పాలన్నిటినీ పోసేసుకొని రెండు వందల యాభై గ్రాముల షుగర్ వేసుకొని అది కరిగాకనే ఈ ఉడికించిన సేమియాని వేసేయండి. అప్పటికే ఒక పొంగు వచ్చేసి ఉంటుంది. ఒక పొంగు రానిచ్చిన తర్వాత సేమియా కలపండి. తగినంత డ్రై ఫ్రూట్స్ వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని నెయ్యి వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే దింపేసేయండి, చాలండి. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కల కదపకండి. కదపకోకుండా మీరేం చేయాలంటే, నేను రెండు వందల ఎంఎల్ గ్లాస్ తీసుకున్నాం చూడు, ఆ వాటర్ గ్లాస్తో నీళ్ళటి పాలు అన్ మరి మీరు వాటర్ ఉత్త వాటర్ వేసేసారంటే మాత్రము చప్పగైపోతుంది. నేనేం చెప్తున్నాను, హాఫ్ వాటర్ కలపండి, హాఫ్ మిల్క్ను కలపండి. ఆ పాలని చల్లారిన ఈ సేమియా పాయసంలోకి వేసేయండి ఫ్రెండ్స్. మరీ చిక్కబడదు. టూ డేస్ అయినా కానీ లిక్విడ్ లాగానే ఉంటుంది. ఇలాగ నా స్టైల్లో తయారు చేయండి. నేను ఎప్పుడు చేసినా నేను ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్, అది గుర్తు పెట్టుకోనండి. చల్లటి పాలను వేసేసుకొని హ్యాపీగా సర్వ్ చేసేసుకొని తినేసేయండి. నిజంగా పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇలా చేసేసేయండి. దసరా పండుగ వచ్చేస్తుంది కదా, మరి ఇలా చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది. అది టూ డేస్ అయినా కానీ అస్సలకి గట్టి పడదండి. ఇది ఇలాగ నేను చెప్పిన విధానంలో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అయితే కాల్ కిలో మీరు కాల్ కేజీ సేమియా తీసుకున్నప్పుడు వన్ లీటర్ పాలు యాడ్ చేసుకోనండి. హాఫ్ కేజీ సేమియా తీసుకున్నప్పుడు టూ లీటర్ పాలు యాడ్ చేయండి. పాలతో చేస్తేనే సేమియా గట్టి పడదండి. ఈ టిప్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇది గుర్తుపెట్టుకొని హ్యాపీగా చేసేసేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి ట్రై చేస్తారా? నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.